Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చాలా ఈజీగా, ఫాస్ట్గా ప్లస్ టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా పోహా అండి. అదేనండి తడటుకులు. మన తెలంగాణలో అయితే తడటుకులు అని అంటాం కదా. అవి ఎంత చాలా ఈజీగా అయిపోతాయి ప్లస్ ఫాస్ట్గా అయిపోతాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మార్నింగ్ టైంలో చేస్తే ఈవినింగ్ టైంలో అయినా కూడా చేసి పెట్టచ్చండి స్కూల్ నుంచి వచ్చాక. చూసారు కదా ఈ తడటుకులు ఏ విధంగా చేశానో ఇప్పుడైతే వీడియోలో పెట్టేశాను. దీనికి కావాల్సినవి ఏంటో చెప్తాను చూడండి. పచ్చిమిర్చి తీసుకున్నాను, ఆనియన్ అండ్ కరివేపాకు, కొత్తిమీర, కొన్ని పల్లీలు తీసుకున్నానండి. ఫస్ట్ అయితే అటుకుల్ని అలా వాటర్ పోసి కొంచెం సేపు పక్కన పెట్టేసుకోండి. అవి మెత్తగా అయిపోతాయి, ఒక 5 మినిట్స్లోనే మెత్తగా అయిపోతాయండి అటుకులు అనేటివి. అటుకుల్ని వాటర్లో వేసి అలాగే పెట్టకండి, జాలి తట్టలో వేయండి. కడిగేసి వాటర్ అనేది అంపేసి తర్వాత జాలి తట్టలో వేసేసేయండి, అవే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు అయితే కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నానండి. ఇవి కూడా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఫస్ట్ నేను ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవే వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోకండి, తడటుకులకు బాగా పట్టిస్తుంది. ఇందులోనే కొంచెం పల్లీలు కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే పల్లీలు అనేవి మంచిగా వేగితేనే మనకు తినేటప్పుడు టేస్ట్ అనేది వస్తుంది, పచ్చి పచ్చిగా ఉండకుండా ఉంటుంది. పల్లీలు అనేవి కొంచెం చిటపట అన్నప్పుడు మనం ఆనియన్స్ అనేవి వేసుకుందాం. ఎందుకంటే ఆనియన్స్ ముందు వేసుకుంటే మాడిపోతావండి. కాబట్టి మనం పులిహోర చేసుకున్నా ఏది చేసుకున్నా ఫస్ట్ పల్లీలే వేసుకోండి. చూసారు కదా, మనకు కొంచెం చిటపట అంటున్నాయి పల్లీలు. ఇప్పుడు మనం ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను చూడండి. నేను ఒకటే ఆనియన్ తీసుకున్నాను, అదే కట్ చేసి వేసేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నానండి. వీటన్నిటిని మంచిగా ఒకసారి కలిపేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా, అలా వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. పులిహోరలో కానీ మనం ఇలా మన పోహా చేసుకున్నా కూడా పల్లీలు అనేవి మంచిగా వేగితేనే మనకు తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది మంచిగా వస్తుందండి. పిల్లలు కూడా అప్పుడు పల్లీలు ఇష్టంగా తింటారు. కొందరు పల్లీలు తీసి పక్కకి పెడతా ఉంటారు కదా, పచ్చి వాసన వస్తాయి అన్నమాట అవి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకుందాం. మనం ఫస్ట్ తడిపి పెట్టుకున్నాం కదా తడటుకులు, అవి కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవడమే అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పులిహోర కన్నా మంచి టేస్ట్లో వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అటుకులన్నీ వేసుకున్న తర్వాత మనం మంచిగా అడుగు నుంచి కలుపుకోవాలండి. దీనికోసం అయితే ఒక మందపాటి గిన్నెని పెట్టుకోండి, మరి మందం తక్కువ ఉన్న గిన్నె మాత్రం పెట్టుకోకండి, మాడిపోతుంది. సాల్ట్ కూడా ఎక్కువగా వేసుకోవద్దు, అది కూడా గుర్తుపెట్టుకోండి.
చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఇక దాని టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కావాలంటే నిమ్మకాయ ఇప్పుడే పిండేసుకోవచ్చు, లేదు కావాలంటే తినేటప్పుడు పిండుకోవచ్చు. నాకైతే మంచి స్మెల్ అయితే వస్తుందండి. సూపర్ టేస్టీగా వచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఇది వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చల్లారిన తర్వాత కంటే వేడిగా ఉన్నప్పుడే తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే దాని టేస్టే వేరండి. మీరు కూడా ఒకసారి కొంచెం నిమ్మకాయ పిండుకొని ట్రై చేసి చూడండి, మస్తు ఉంటుంది. ఇక మీకు కనుక నచ్చినట్లయితే ఇక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, మీ దోస్తులకు షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోవద్దు. ఫైనల్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. వేడివేడిగా తింటే అదిరిపోతుంది. Thank you for watching, friends.